మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాబంధాలు తెలియజేస్తా ఉన్నాను. బ్రదర్ ప్రసన్న బాబు గారు చేసినటువంటి మరి తప్పుడు బోధ మీద మరి నేను మాట్లాడడం జరిగింది. దాని క్రింద కొన్ని కామెంట్స్ వచ్చినాయి. అందులో ఒక బ్రదరు మరి తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకన్నారు అండ్ అంటూ క్వశ్చన్ చేశారు. దాని గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను త్వరలో అని చెప్పాను డెఫినెట్లీ. సో ఈరోజు ఆ విషయం గురించి మనం తెలుసుకుందాం. అంటే త్రియేకత్వంలో అర్థం కాని ఒక విషయం అది ఏంటంటే, త్రియేకులు అన్నప్పుడు ముగ్గురు సమాన శక్తి, సమాన నిత్యత్వం, సమాన ఉనికి కలిగిన వారు అని మనం చెప్తున్నప్పుడు మరి తండ్రి నాకంటే గొప్పవాడు అనడం ఏంటి, ఆయన చిత్తం మాత్రమే నేను చేయడానికి వచ్చాను అనడం ఏంటి, నాకుగా నేనేమీ చేయలేను, నా తండ్రి చెప్తాను నేను చేస్తానని అనడం ఏంటి, ఇవన్నీ ఏంటి ఇవన్నీ ఏంటి అని మనం కనుక పరిశీలించినట్లయితే <clears throat> మీకు ఈరోజు దాని గురించి మరి సంపూర్ణమైనటువంటి వివరణ ఇవ్వాలని నేను ఆశపడతా ఉన్నాను. ఓకే, సో యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనంలో, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. ఫిలిప్ అడిగినటువంటి మాటకి, ప్రభువా ఎప్పుడు తండ్రి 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 అంటూ ఉంటావు, నీ తండ్రిని చూపించవా అని ఫిలిప్ అడిగితే ఆయన చెప్పిన మాట, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని ఆయనతో చెప్పాడు. అంతేకాకుండా పదవచనంలో మనం చూస్తే, తండ్రి యందు నేనును నా యందు తండ్రిని తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఎంత క్లియర్గా నేను నా తండ్రి ఏకమైనాం, నాలో నా తండ్రి ఉన్నాడు, నేనును మీరు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని ఇక్కడ మనకి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. సో నేనును తండ్రిని తండ్రియు ఏకమై ఉన్నాము, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? నేనును తండ్రియు ఏకమై ఉన్నాము, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అంటే అర్థం ఏంటి? నేనే తండ్రి, నేనే కుమారుడు అని కూడా అర్థం. ఓకే, ఈ విషయం అర్థం చేసుకోవాలి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఈ విషయాన్ని. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అంటే, ముందు అసలు త్రియేకత్వాన్ని అంగీకరించే మనసు లేదు వాళ్ళకి ఫస్ట్. రెండోది, వాళ్ళు త్రియేకత్వాన్ని అర్థం చేసుకునేంత స్థితిలో వారు ఎదగరు కాబట్టి వారికి అర్థం కాదు. ఓకే, ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయాన్ని గమనించాలి. త్రియేకత్వంలో మనం మాట్లాడినప్పుడు yes definitely you have to understand that యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట చాలా లోతైన అర్థం కలిగినటువంటి మాట. ఓకే, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని చెప్తాడు. ఉదాహరణకి ఇప్పుడు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అంటే ఏంటి అంటే ఏంటంటే, నా పోలికలు అంటే నా పోలికలు నా కుమారునికి వస్తాయా, నా బామ్మర్దికి వస్తాయా, నా అల్లుడికి వస్తాయా, లేకపోతే ఇంకెవరికైనా వస్తాయా? మనం గమని గమనించినట్లయితే యాక్చువల్లీ నా పోలికలు నా కుమారుడికి వస్తాయి. ఎందుకు వస్తాయంటే నేను కన్నాను కాబట్టి. నా స్వరూపముందు నా పోలిక చొప్పున నా భార్య ద్వారా నేను కుమారుని కన్నాను కాబట్టి నా పోలికలు, నా స్వరూపము, నా అలవాట్లు, నా ఏమంటారంటే తీరు, లేకపోతే you know హావభావాలు, మేనర్స్, నేను ఎట్లా మాట్లాడతాను, కొన్ని ఎలా నడుస్తాను, అట్లా you know. So my son is a replicant of me or he is a resemble of me. నా నా యొక్క రిసెంబ్లెన్స్, నన్ను పోలినవాడు. సో యేసుక్రీస్తు ప్రభువారు నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అనడంలో గల కారణం ఏంటంటే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నా తన్ మీరు నన్ను చూస్తున్నారు కదా, అంటే నాలో ఉన్న లక్షణాలు, నాలో ఉన్నటువంటి పోలికలు ఏమవుతున్నాయో సేమ్ తండ్రికి కూడా అలాగే ఉంటాయి. మేము విడిగా ఉన్నటువంటి వారిని కాము అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మొదట నేను చెప్పాను, త్రియేకత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఎవ్వరికి కూడా మరి అంత మేధస్సు లేదు, అంత జ్ఞానం ఉండదు. మనము త్రియేకత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. త్రి ఏకుల, అవును ఒక్క దేవుడే, కానీ ఆ ఒక్క దేవునిలోని మూడు వ్యక్తిత్వాలు. ఆ విషయాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోండి. వాళ్ళని మనం విడదీయలేము. కానీ వారు పనుల నిమిత్తం వచ్చినప్పుడు, వాళ్ళని గురించి సపరేట్గా చెప్పాలనుకున్నప్పుడు ఎస్ ఎగ్జాక్ట్లీ మనం వారిని విడదీసి చెప్తాము. మరి ఇదేంటండి విడదీయలేమంటున్నారు, మళ్ళీ విడదీసి చెప్తున్నాం అంటే అదే చెప్తున్నాను, మీ త్రియేకత్వానికి త్రియేకత్వం అర్థం చేసుకోవడం మనకి కుదరదు, మనకి సంపూర్ణంగా అర్థం కాదనే విషయాన్ని ముందు అర్థం చేసుకుంటే కొంచెమైనా అర్థం అవుతుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని ఎందుకన్నాడంటే, నా లక్షణాలు నా కుమారునికి ఎలాగుంటాయో, ఓకే, సో కొన్నిసార్లు మనం చూస్తే ఎలాగుంటాయో అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరలోకమున్నటువంటి తండ్రి ఎవరినైతే మీరు చూడాలనుకుంటున్నారో ఆయన్నే మీరు చూడాల్సి, నన్ను చూస్తే ఆయన చూసినట్లే అని చెప్పాడు. ఓకే, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకో విషయాన్ని మనం గమనించినట్లయితే చాలాసార్లు మనము పిల్లల్ని చూసి నువ్వు దేవరాజు గారి కొడుకు కదా, నువ్వు దేవరాజు గారి కొడుకు కదా అని అంటారు. ఎందుకంటారు? ఎందుకంటారంటే నా కుమారుడు నన్ను రిసెంబుల్ చేస్తాడు కాబట్టి, నన్ను ప్రతిబింబం చేస్తాడు కాబట్టి, ప్రవర్తనలో అయినా, మాటలో అయినా, నడకలో అయినా, లేదంటే స్వరూపంలో అయినా సరే నన్ను రిసెంబుల్ చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా అలా గుర్తుపెట్టాను. At the same way same way యేసుక్రీస్తు ప్రభువు కూడా నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని చెప్పాడు. ఎందుకంటే నేను నా తండ్రి ఏకమై ఉన్నామన్నాడు. నాలో నా తండ్రి నివసించుచున్నాడు అంటాడు. అసలు అది చూడండి, తండ్రి యందు నేనును నా యందు తండ్రిని ఉన్నామని నమ్ముడి అంటాడు పదకొండవ వచనంలో. యోహాను సువార్త పద్ పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో తండ్రి యందు నేనును నా యందు తండ్రిని ఉన్నామని నమ్ముడి అంటే ఇది ఏకత్వం గురించి ఆయన చెప్తున్నాడు ఇక్కడ. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మనము చూస్తే కొన్ని చోట్ల అంటే ఏంటి, నా తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పేటువంటి ఆ ప్రదేశం అని అంటే ఆ ఆ సందర్భం గురించి, నా తండ్రి నాకంటే గొప్పవాడు అని చెప్పేటువంటి ఆ సందర్భం గురించి మనం చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో ఆయన ఈ విధంగా చెప్తాడు యేసుక్రీస్తు ప్రభు, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చిందని మీతో చెప్పిన మాట మీరు వింటారు కదా, తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నా తండ్రి యొద్దకు వెలుచునని మీరు సంతోషించుదురు. తండ్రి నాకంటే గొప్పవాడు, ఆయన చిత్తం లేకుండా నేను ఏది చేయలేను, తండ్రి నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి ఆ స్టేట్మెంట్ చూసినప్పుడు, మరి తండ్రియు నేను ఏకమై ఉన్నాము, మేము ఇరువురు ఒకళ్ళు ఒకళ్ళు ఒకరు నివసించుచున్నాము, నన్ను చూసిన తండ్రిని చూసే, ఇవన్నీ కాంట్రడిక్షన్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే నేనే తండ్రి అంటాడు, నాలో తండ్రి ఉన్నాడు అంటాడు, మీరు నన్ను చూసిన తండ్రిని చూసినట్లే అంటాడు, మళ్ళీ ఒక పక్కనేమో తండ్రి నాకంటే గొప్పవాడు అంటాడు. ఏంటి అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఎస్ యేసుక్రీస్తు ప్రభు వాస్తవం చెప్తున్నారు, త్రియేకత్వం చెప్తున్నారు. ఆయన ఆయన త్రియేకత్వంలో ముగ్గురు ఒకే ఆత్మలో ఇమిడి ఉన్నటువంటి వారు, కానీ వారిని సపరేట్ చేసినప్పుడు తండ్రి సృష్టికర్తగా, కుమారుడు రక్షకుడుగా, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా మనము చెప్తాం. ఓకే, కానీ ముగ్గురు ఒకే ఆత్మలో ఉన్నటువంటి వారు. ఓకే, సో ఈ విషయం గమనించాలి. అయితే let me come down to this thing. ఈ ఈ స్పెషల్ థింగ్ ఏంటంటే ఏంటంటే నా తండ్రి నాకంటే గొప్పవాడు అనడంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం ఏంటి అనే దాన్ని మనం గమనిద్దాం. దీన్నే ఫంక్షనల్ సబార్డినేషన్ అంటారు. ఫంక్షనల్ సబార్డినేషన్ అంటే ఏంటి? ఉదాహరణకి నేను మీకు విషయం చెప్తాను. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్నటువంటి కాలేజ్లో నా పై ఉన్నటువంటి డైరెక్టర్ గారు వారు ఎంటీహెచ్ చేశారు, నేను కూడా ఎంటీహెచ్ చేశాను. ఏంటి, సో మాకు క్లాస్ స్కెడ్యూల్ ఒకటి ఉంటుంది. క్లాస్ స్కెడ్యూల్లో ఒకరోజు నాకు క్లాస్ లేదు, కానీ వారు కాల్ చేసి మీరు వచ్చి పలానా రోజు మీకు క్లాస్ లేదు, బట్ మీరు క్లాస్ తీసుకోవాలి అంటే, అదేంటి అలా అంటారు, మీరు ఎంటీహెచ్ చేశారు, నేను ఎంటీహెచ్ చేశాను, మీ చదువు ఒకటే నా చదువు ఒకటే, కాబట్టి మీ మాట నేను ఎందుకు వినాలి అని అన్నాను అనుకోండి, అది భావ్యమే అంటారా? మా ఇద్దరికీ ఒకవేళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సేమ్ అయి ఉండొచ్చు, కాకపోతే ఫంక్షనల్కి వచ్చేసరికి వారు డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి వారు ఏం ఆర్డర్ చేస్తారో, ఏమని చెప్తారో, ఏ విషయాల గురించి లేదంటే నాకు ఏమని ఎక్స్ట్రా వర్క్స్ ఇస్తారో అవి నేను యాజ్ అ సబార్డినేట్గా చేయాలి. సేమ్ ఈక్వల్ నాకు క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే that is how it is. అంతే, ఫంక్షనల్ సబార్డినేషన్ అలా ఒకరినొకరు తగ్గించుకొని వర్క్ చేస్తేనే కాలేజ్ మంచిగా రన్ అవుతుంది. సేమ్ వే అలాగే ఇక్కడ కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్ములు సమాన నిత్యత్వం, సమాన ఉనికి, సమాన శక్తి కలిగిన వారైనప్పటికీ కూడా, సమాన నిత్యత్వం, సమాన శక్తి, సమాన ఉనికి కలిగిన వారైనప్పటికీ కూడా వారు ఒకరినొకరు హెచ్చించుకుంటూ, ఒకరినొకరు తగ్గించుకుంటూ, ఒకరినొకరు ఘనపరుస్తూ ఉంటారు. అది వారికి చాలా సర్వసాధారణం. మనం బైబిల్లో అది చూస్తూ ఉంటాం. తండ్రి కుమారుని ఘనపరుస్తాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూస్తే తండ్రి అంటాడు, ఈయన ఈయన నా నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన మాట వినుడి అని ఒక శబ్దము ఆ మేఘం నుండి పుట్టెను అనే మాట మనం చదువుతాం. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువు బాప్తిసం తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మనం ఏం చూస్తామంటే యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి పరలోకము నుంచి ఆయన మాట్లాడుతూ అంటాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను సంతోషించున్నాను, ఆనందించున్నాను అని చెప్తాడు. అంతేకాకుండా కీర్తన గ్రంథం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి అట్లా తండ్రి గురించి కూడా ఒక ఒక వచనం ఉంటుంది. ఏంటంటే నా ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని ఉంటుంది. నా ప్రభువు నా ప్రభువుతో, నేను నీ శత్రువులని నా నీ పాదముల కింద ఉంచు వరకు నీవు ఇక్కడ కూర్చుండుమని నా ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని ఉంటుంది. నా ప్రభువు అంటే ఎవరు? అది తండ్రి అయిన దేవుడు. మరలా ఇంకో నా ప్రభు ఎవరు? రెండో నా ప్రభువు, అది క్రీస్తు ప్రభువారు. సో నా ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అనే మాట మనం చూస్తూ ఉంటాం. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. కాబట్టి అదేంటి, అది కూడా నేను తండ్రి కుమారుని కనపరుస్తుంటాడు. అంతేకాకుండా తండ్రి కుమారుని పట్టుకొని దేవా అని సంబోధిస్తాడు. హెబ్రీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో మనము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే దేవా అని కుమారుణ్ణి కనపరుస్తాడు. తండ్రి అయితే తన కుమారుణ్ణి దేవా అని సంబోధిస్తున్నట్లుగా హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు. అంటే గమనించండి, ఇక్కడ తండ్రి కుమారుణ్ణి దేవా అని పిలుస్తున్నాడు. అంతేకాకుండా తండ్రి కుమారుణ్ణి దేవా అని సంబోధిస్తూ గౌరవిస్తున్నాడు. అట్లాగే కుమారుడు కూడా తండ్రిని గనపరుస్తాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా, తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషించుదురు అంటాడు. అంటే ఇక్కడ ఇక్కడ కుమారుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని గనపరుస్తాడు. అట్లాగే కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మను గనపరుస్తాడు. ఇక్కడ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనంలో మనం చూస్తే, మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడు వానికి క్షమాపణ, పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను క్షమాపణ లేదు అని చెప్తాడు. అంటే అసలు చూడండి ఎంత అద్భుతంగా మరి ఒకరినొకరు గనపరుచుకుంటూ, ఒకరినొకరు తగ్గించుకుంటూ, ఒకరు ఒకరు సహకరించుకుంటూ త్రియేకత్వంలో వీరు ఎలా ఉంటారో చూడండి. అంతేకాకుండా సృష్టి తండ్రి అయినటువంటి దేవుడు చేశాడు అని చెప్పినప్పటికీ కూడా కుమారుడైనటువంటి దేవుడు లేకుండా లేదా పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా సృష్టి జరగలేదు. అట్లాగే రక్షణ కూడా మరి తండ్రి పంపించకుండా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం లేకుండా కుమారుడు రాలేదు. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఆదరణకర్తగా తండ్రి చే తండ్రి ద్వారా కుమారుని చేత పంపించబడ్డాడు. సో ఇలా ముగ్గురు కూడా ఏ పని చేసినా వారు ఒకరినొకరు సహకరించుకుంటూ, ఒకరినొకరు హెచ్చించుకుంటూ, ఒకరినొకరు గనపరుచుకుంటూ, ఒకరినొకరు తగ్గించుకుంటూ వారు ఈ పనులు చేస్తారు. అందుకే త్రియేకత్వం అర్థం చేసుకోవడం చాలా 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 కష్టమైన విషయాన్ని గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను.
త్రియేకత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఇహలోకంలో ఎటువంటి నమూనాలు మనకు లేవు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ చిన్న చిన్న ఉదాహరణలు చెప్తూ ఉంటాము. అందులో మొదటిగా నీరు, తర్వాత పాలు, లేకపోతే గ్రుడ్డు, కొబ్బరికాయ, ఆ తర్వాత ఇలా రకరకాల కొన్ని విషయాలు మనం చెప్తుంటాం. అయితే the best example అర్థం ఊరికే అర్థం చేసుకోవడానికి, నీరు నీరుని పరిశుద్ధాత్మ అంటలేదు, నీరుని దేవుడు అంటలేదు, నీరుని మనం పూజించట్లేదు. ఉదాహరణకి ఉదాహరణకి నీరు ఉన్నటువంటి స్వభావాన్ని మనం గమనిద్దాం. మొదటిగా నీరు ద్రవ పదార్థం. ఓకే, మనం దాహం వేస్తే నీటిని తాగుతాం. అదే నీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఐస్ గడ్డ తయారవుతుంది. మనకి దాహం వేసినప్పుడు ఐస్ గడ్డలు ఇవ్వం, you know తినండి అని చెప్పి ఐస్ గడ్డలను కూల్ డ్రింక్స్లో వేసుకుంటాం. ఎందుకంటే నీరు ద్రవ పదార్థము, అదే ద్రవ పదార్థం ఘన పదార్థమైనప్పుడు దాని యొక్క పని వేరు. సో ఆ పని ఏంటి అంటే కూల్ డ్రింక్స్లో వేసుకొని తాగుతాం. ఓకే, the same way అదే నీటిని తీసుకుని వెళ్ళి మన స్టవ్ మీద పెడితే, మూత పెడితే మూతకి మనకి ఆవిరి అంటుతుంది. ఓకే, ఆవిరి ఉంటుంది. సో ఆవిరి వేరు. సో నీరే ఐసుగాను, అదే నీరు ఆవిరిగాను, అదే ఆవిరి నీరుగాను, అదే ఐసు నీరుగాను మారుతుంది. ఇది చాలా అద్భుతమైన విషయం. మళ్ళీ చెప్తున్నాను వినండి. నీరు ఐసుగాను, అదే నీరు ఆవిరిగాను, అదే ఐసు నీరుగాను, అదే ఆవిరి నీరుగాను మారుతుంది. సో అంటే నీటిలో మూడు గుణాలు ఎలా అయితే మనకి కనిపిస్తూ ఉంటాయో వివిధ పరిస్థితుల్లో, వివిధ స్థితుల్లో, the same way ఆత్మ ఒక్కడే. The source of Trinity is only one. God is only one. మనకి దేవుడు ఒక్కడే, ఒక్క దేవుడే మనకుంది, ఒక్క ఆత్మే మనకుంది, ఒక్క దేవుడే. ఏమండి? అయితే ఇందులో ఉన్నటువంటి త్రియేకులు వారు వారు వారి వారి కాలాల్లో వారి వారి పనులను బట్టి హైలైట్ చేయబడ్డారు. వారి వారి కాలాల్లో వారి వారి పనులు బట్టి వారు హైలైట్ చేయబడ్డారు. ఎట్లా? తండ్రి సృష్టికర్తగా, కుమారుడు రక్షకునిగా, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా అలా చెప్పబడ్డారు. కానీ సృష్టి తండ్రి సృష్టి ఓన్లీ తండ్రి మాత్రమే చేయలేదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నారు. అలాగే రక్షణ కార్యం ఓన్లీ కుమారుడు మాత్రమే చేయలేదు, తండ్రి పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నారు. అట్లాగే ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్ముడు ఆయన ఒక్కడే రాలేదు, తండ్రి కుమారుడు పంపిస్తే వచ్చాడు. సో ఏది జరిగినా కానీ వాళ్ళ ముగ్గురు యొక్క మరి సహకారాలు, వారి యొక్క ముగ్గురు యొక్క పాత్ర అనేటువంటిది సమానంగా ఉంటుంది. ఇది త్రియేకత్వం. దీన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా కష్టం. అందుకే ముందు అసలు అర్థం చేసుకోవడం కష్టం అనే విషయాన్ని అర్థం చేసుకుంటే కొంచెం అర్థమవుతుంది. అది అర్థం చేసుకుంటే మీకు చాలా సంతోషం అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అయినా మనం ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే సర్వలోకాలను సృజించినటువంటి దేవుని గురించి మాట్లాడుతున్నాం.
సర్వలోకాలను సృష్టించినటువంటి మహోన్నతుడైనటువంటి గొప్ప దేవుని గురించి మనం మాట్లాడుతున్నాం. ఇంత చిన్న బుర్రకి అంత విశ్వాన్ని సృష్టించినటువంటి దేవుని అర్థం చేసుకోవడం కుదరదండి, అస్సలు కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఫర్ ఇంత చిన్నవాడినైన నేను అంత పెద్ద గొప్ప దేవుణ్ణి, అన్ని లోకాలను, అన్ని గ్యాలాక్సీలను, సకల విశ్వమును, ఇన్ని జీవరాశులను, జంతువులను, పక్షులను, మృగములను, చెట్లను తయారు చేసినటువంటి, నోటి వాక్కు చేత సృష్టించినటువంటి దేవుని గురించి మనం మాట్లాడుతున్నాం. ఏమంటే కాలు జారి డామ్ అని పెడితే దెబ్బకి తలకే రోడ్డుకు గుద్దుకుందంటే మనకి మతిస్థిమితం లేకుండా బ్రెయిన్ డెడ్ అయిపోద్ది మనకి. చిన్న యాక్సిడెంట్లో తలకి గుద్దిందంటే చచ్చిపోతున్నాం. ఇంత చిన్న చిన్న యాక్సిడెంట్లకి మనం చనిపోతున్నాం. అంటే ఇంత చిన్న మేధస్సు పెట్టుకొని, ఇంత చిన్న మనసు పెట్టుకొని, ఇంత చిన్న ఇదేనో బుర్ర పెట్టుకొని, తల పెట్టుకొని మనం పెద్ద గొప్ప దేవుడైనటువంటి ఆ మహోన్నతిని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలంటే అది అసంభవం, అది కుదరదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయం అర్థం చేసుకుని ప్రయత్నించండి. అందుకే అంటున్నాను, త్రియేకత్వం అనేటువంటిది మనకి సంపూర్ణంగా అర్థం కాదు. మనం ఎప్పుడైతే చనిపోతామో అప్పుడు మనం దేవుని డైరెక్ట్గా చూస్తాం కదా, అప్పుడు అన్నీ అర్థమవుతాయి. బ్రతకుండగానే ఈ క్వశ్చన్స్ అన్నీ, చనిపోతే ఏ క్వశ్చన్ ఉండదు, అన్నీ అర్థమవుతాయి. ఎందుకంటే మనం మానవ శరీరంలో ఉన్నాం, మనకు ఒక లిమిటేషన్ ఉంది. కానీ చనిపోయిన తర్వాత మనం ఆత్మలోకం ఆత్మలోకంలోకి వెళ్తాం కాబట్టి అసలు మనకి ఏ లిమిటేషన్ ఉండదు, అన్నీ అర్థమవుతాయి, అసలు ఏ క్వశ్చన్స్ ఉండవు. అందుకే ప్రశ్నలు అడిగే వారికి ఏంటంటే నా సజెషన్ ఏంటంటే, మీరు ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు దైవగ్రంథం మనకు తెలియజేస్తుంది. అంతకన్నా ఎక్కువ తెలుసుకోవాలంటే మాత్రం మనం ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు తెలుసుకోవడమే, లేదా ప్రభు వారు రావాలి, లేదా మనం వెళ్ళాలి, అంతే. కాబట్టి అక్కడ దాకా ఎదురు చూడండి, వెయిట్ చేయండి. అప్పుడు ఖచ్చితంగా అన్నీ సమస్తం మనకు అర్థమవుతాయి. సో త్రియేకత్వం అంటే ఫైనల్గా చెప్తున్నాను, ఒకే ఆత్మలో ఇమిడి ఉన్న మూడు వ్యక్తిత్వాలు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు. వారు ముగ్గురు ఒకే ఆత్మలో ఉన్నటువంటి వారు. ఒక దేవుడే మనకి, ముగ్గురు దేవుళ్ళు కారు. కానీ వారి పనుల నిమిత్తం మనం వారిని సపరేట్ చేసినప్పుడు, ఎస్, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని మనం వారిని సపరేట్గా చెప్తాము. అలాగని మనకు ముగ్గురు దేవుళ్ళు లేరు, ఒక్క దేవుడే ఉన్నాడు. ఇది అర్థమైందా మీకు? అర్థం కాలేదు కదా? అర్థం కాదు, అర్థం చేసుకోవద్దు, ఎందుకంటే త్రియేకత్వం అర్థం కాదు. దాన్ని అలా వదిలేయండి. మనకు వివరించినంత వరకు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా సంపూర్ణ అర్థం కావాలంటే ప్రభులోకి వెళ్ళినప్పుడు అన్నీ సంపూర్ణంగా అర్థమవుతాయి. అప్పుడు వరకు ఎదురు చూడండి. Thank you so much for listening this one. God bless you all.